అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నటువంటి ఈ కాయ పేరు లింగదొండకాయలు లేదా లింగదొండ అని చెప్పేసి అంటూ ఉంటారండి. మరి లింగదొండ కాయల్లో శివలింగం అనేది ఉంటుందండి. శివలింగము ఉంటుంది. విత్తనాలు శివలింగ ఆకారంలో ఉంటాయి. పురాతన కాలంలో గర్భం నిలబడటానికి ఈ కాయని నాలుగో రోజున తినేవారు అని చెప్పేసి పెద్దలు అంటూ ఉంటారండి. మరి దీనిలో శివలింగం ఏ రకంగా ఉంటుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసరికి కొంతమంది పెద్దలు, పురాతన కాలం నాటి పెద్దలు అబ్బాయి కూడా పుట్టడానికి ఈ విత్తనాల చూర్ణాన్ని అబ్బాయి పుట్టడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు కూడా చెబుతూ ఉన్నారు. ఇకపోతే ఈ ఆకు వచ్చేసరికి రసవాదంలో కొంతమంది ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఈ లింగదొండ ఆకుని రసాన్ని కట్టడానికి ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఈ వీడియోలో ఏంటంటే దీని లోపల శివలింగం ఏ రకంగా ఉంటుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఈ కాయని నేను ఒకటి కోస్తున్నాను. తినచ్చండి, తినచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే దీనివల్ల చెడు ఉండదు, మంచి కంటే చెడు ఎక్కువగా ఉండదండి. ఎవరైనా సరే తినచ్చు, ఇబ్బంది లేదు. మీరు కనుక చూసినట్లయితే లోపల విత్తనాలు ఇవి విత్తనాలు మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం ఇంచుమించుగా 6 ఉన్నాయి. 6 1 7, 7 విత్తనాలు ఉన్నాయి. ఆ విత్తనాల్లో శివలింగం ఎట్లా ఉంది అనేది నేను మీకు ఇప్పుడు పూర్తిగా ఏంటంటే ఆ విత్తనాలని చీల్చి చూపించడం అనేది జరుగుతుంది. ఈ ఎండిపోయినాయి అనుకోండి, ఈ రకంగా ఉండవు. ఎండిపోతే ఈ రకంగా ఉండవు. మీరు కనుక గమనించినట్లయితే చాలా మంచిదని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు. మీరు కనుక గమనించినట్లయితే చూడండి, ఇది వచ్చేసరికి పాడమట్టం కూడా ఉన్నట్టుగా మనకి కనబడుతూ ఉంది. జాగ్రత్తగా కనుక మీరు గమనించినట్లయితే. కానీ ఏంటంటే ఇది పనిచేసేటువంటి తీరు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పేసి మన పురాతన కాలం నాటి పెద్దలు చెబుతుంటారు. చూసారా, సాక్షాత్తు ఈశ్వర స్వరూపం అన్నమాట. ఇవి కాయలు శివలింగం లాగానే ఉన్నాయి చూడండి. మీరు కనుక గమనించినట్లయితే శివలింగం ఆకారంలో ఈ విత్తనాలు అనేవి ఉన్నాయి.
ఖచ్చితంగా గర్భం నిలబడుతుంది అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు మనకి చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆయుర్వేద శాస్త్రం కూడా దీనివల్ల ఏంటంటే చాలా మంచి జరుగుతుంది, సంతానం ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారండి. అందువల్ల ఏంటంటే వీటికి లింగదొండ అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఎప్పుడైనా సరే పురాతన కాలంలో స్త్రీ ఋతుక్రమము జరిగిన తర్వాత నాలుగో రోజున కనుక దీన్ని కనుక పడగడుపున కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానము కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు మన గ్రంథాలలో వివరించడం అనేది జరిగింది. ఇది మీరు కనుక గమనించినట్లయితే ఇదేనండి శివలింగం. లోపల పానమట్టము, తర్వాత ఈ చూడండి ఖచ్చితంగా శివలింగము, లింగము, పానమట్టము రెండు కలిసి ఉన్నట్టుగా మనకి కనబడుతూ ఉంటుంది. కింద కూడా అట్లానే ఉందండి, కింద కూడా సేమ్ అట్లానే ఉంది. అంటే రెండు వైపులా అట్లానే ఉంటుంది కాబట్టి వీటిని శివలింగ కాయలు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఏంటంటే ఇది వచ్చేసరికి చాలా పవర్ఫుల్ అండి, ఇది చాలా పవర్ఫుల్. మనము దీని కాయలు వచ్చేసరికి ఎర్రటి కలర్లో ఉంటాయి, దీని కాయలు ఎర్రటి కాయలు ఉంటాయి, ఎర్రటి కలర్లో ఉంటాయి. ఇవి వచ్చేసరికి పచ్చివి ఈ విధంగా ఉంటాయి. ఇవి కూడా ఏంటంటే మీకు నలిపి చూపిస్తాను, ఇవి కూడా నలిపి చూపిస్తాను. మగ పిల్లలు మగ సంతానం కలగటానికి కూడా మన ఆయుర్వేద గ్రంథాల్లో దీని ద్వారా ఒక ప్రకరణ అనేది ఉందండి. సాక్షాత్తు పరమశివుడు సృష్టించినటువంటి ఈ కాయలు మాత్రము అద్భుతంగా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా మనకి లింగము అంటే సాక్షాత్తు శివుడండి. లింగము అంటే మనకి వచ్చేసరికి ఇంగలీకము అంటామండి. అది ఆయుర్వేద పరంగా ఏంటంటే లింగము అని చెప్పేసి అంటూ ఉంటారు. పాదరసము గంధకము రెండూ కలిసి ఉన్నటువంటి పదార్థాన్ని లింగము అని చెప్పేసి అంటూ ఉంటారండి. దాన్నే ఇంగలీకం అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. మీరు కనుక గమనించినట్లయితే ఇవన్నీ ఏంటంటే లోపల ఉన్నటువంటి శివలింగాలండి. ఖచ్చితంగా గర్భం నిలబడటానికి అవకాశం అనేది 100కి 100% ఉంటుంది అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు మనకి చెబుతూ ఉన్నారండి. అందులో ఎట్లాంటి సందేహం కూడా లేదు.
అందువల్ల ఏంటంటే వీటిని లింగదొండ, శివలింగ కాయలు అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఇవి ఎప్పుడు వస్తాయంటే ఇంచుమించుగా మనకి వర్షాలు పడ్డ తర్వాత, మరి చలికాలము దాటిన తర్వాత, అంటే ఎండాకాలం నాటికి ఈ కాయలు అనేవి ఎర్ర కలర్లో ఉంటాయి. ఈ ఎరుపు కలర్లో ఉండి తర్వాత వచ్చేసరికి ఎండి ఆ విత్తనాలు అక్కడే రాలిపోయి మరలా ఏంటంటే అదే ప్రదేశంలో మరలా ఏంటంటే మొలవటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇవే మనకి శివలింగ విత్తనాలు. వీటి చూర్ణాన్ని కూడా ఏంటంటే మగ సంతానం కలగటానికి ఇవి తోడ్పడతాయని చెప్పేసి కొంతమంది పురాతన కాలం నాటి పెద్దలు అంటూ ఉంటారు. కేవలం ఏంటంటే ఇది మీకు చూపిద్దాము అన్న ఆలోచనతోటి మాత్రమే నేను చేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు, ఇట్లాంటి మంచి మంచి వీడియోలు, యంత్రాలు, తంత్రాలు, మంత్రాలు అన్నీ ఉన్నవి అందరికీ ఉపయోగపడేవి నేను ఖచ్చితంగా ఏంటంటే మన 6 Telugu ఛానల్లో మీ అందరికీ ఏంటంటే నేను కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు కూడా ఏంటంటే వీడియో రూపంలో మీ అందరికీ నేను చూపిస్తానండి. అయితే ఏంటంటే ఎప్పటి నుంచో వీటిని చూపిద్దామన్న ఆలోచనతో ఉన్నాను, కానీ ఏంటంటే ఇప్పుడు నాకు టైం అనేది కుదిరింది. కాబట్టి ఎవరైనా సరే మనకి పురాతన కాలం నాటి పెద్దలు అంటే వాళ్ళు అనుభవించినవే మనకి చెబుతూ ఉంటారండి. వాళ్ళు అనుభవించినవే మనకి చెబుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మన పూర్వీకులు మనకి అందించినటువంటి గొప్ప వరం అండి, గొప్ప వరం. అందువల్ల ఏంటంటే ఇవన్నీ ఏంటంటే నాకు తెలిసినవి ఏవైనా సరే మీ అందరికీ ఏంటంటే ఎట్లాంటి గుట్టు లేకుండా, అంటే కొన్ని రహస్యాలు అంటే మంచి కలిగించేవి మాత్రం ఖచ్చితంగా చెబుతానండి. చెడు కలిగించేవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పటానికి అవకాశం అనేది ఉండదండి. కానీ ఏంటంటే ఇట్లాంటి మంచి మంచి రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏంటంటే మీకు నేను ఖచ్చితంగా ఏంటంటే చూపించేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. అంతేకాకుండా అవకాశాన్ని బట్టి నేను లైవ్ కూడా పుట్టిన తేదీ సమయం లేకుండా లైవ్ కూడా చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఏంటంటే చేస్తూ ఉంటానండి. ఇక ప్రతిరోజు ఖచ్చితంగా ఏదో ఒక వీడియో పెట్టడానికి నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.